గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం వైద్యక శాస్త్ర పరిభాష గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ సుశ్రుత, సర్వరోగములను హరించి వేసే మందుల మిశ్రమములను నేను నీకు సంక్షేపంగా వివరిస్తాను. ఇది సమస్త జీవుల దీర్ఘ ఆయుర్దాయమునకు ఉపయోగపడుతుంది. ఒగరైన, ఘాటైన, చేదుగా ఉండే ఆమ్లం లేక వేయించిన ఆహార పదార్థమును లోపలికి తీసుకునుట వలన ఆందోళన, సక్రమంగా లేని సంభోగం లేక మైథున ప్రక్రియ, శారీరక అలసట, భయం, దుఃఖం, రాత్రిళ్ళు ఎక్కువసేపు మేల్కొనుట, బిగ్గరగా మాట్లాడుట, ఎక్కువ బరువైన వస్తువులను మోయుట, అనవసరపు శ్రమ, గట్టిగా లాగుట, వీటి వలన వాయువు ప్రేరేపింపబడి వర్షాకాలమునందు ఆహారము జీర్ణమైన పిమ్మట లేక సాయం సమయమునందు కష్టములను కలిగిస్తుంది. పుల్లగా, ఉప్పగా, కారంగా, ఘాటుగా ఉండే వేడి ఆహార పదార్థాలను లోపలికి సేవించుట వలన పూర్తిగా అరగకుండానే మరలా ఆహారం తీసుకొనుట వలన సూర్యరశ్మికి ఎదురుగా ఉండుట, నిప్పు దగ్గర వెచ్చగా కాచుకొనుట, మద్య పానీయములను సేవించుట మరియు కోపం, వీటి వలన పిత్తం ప్రేరేపింపబడుతుంది. శరీరం జీర్ణావస్థలో ఉన్నప్పుడు మధ్యాహ్నం, వర్షాకాలం తరువాత, వేసవి కాలంలో మరియు అర్ధరాత్రి వేళ ఈ విధంగా జరుగుతుంది. తీయని పదార్థములు, పులుపు, ఉప్పుని, కొవ్వు పదార్థములు, బరువైన చల్లని ఆహార పదార్థములు తీసుకునుట, కొత్తగా పండిన బియ్యం, బురద నేలల యందు తిరిగి జంతువుల యొక్క మాంసం, నున్నని పదార్థములు, తగినంత వ్యాయామం లేకుండుట, పగలు పడుకునుట, అతి సుకుమారమైన తేలికగా ఉండే అలవాట్లు, వీటి వలన కఫం తొందరగా ప్రేరేపింపబడుతుంది. ఇదియు ఆహారం తీసుకున్న తర్వాత సంధ్య చీకటి యందు లేక వసంత ఋతువునందు బయటపడుతుంది. వాయువు ప్రకోపించినప్పుడు లక్షణములు ఈ విధంగా ఉంటాయి. శరీరం గరుకుగా ఉండుట, అవయవములన్నీ అణిచివేయబడినట్లుండుట, పోటుతో నొప్పి, వ్యర్థ పదార్థముల పోవు మార్గమునందు ఆటంకం ఏర్పడుట, స్పృహ లేకుండుట, గగుర్పాటు, కఠినత్వం, కృశించుట, ముదురు గోధుమ రంగులోనికి శరీరం మారుట, అవయవములన్నీ సన్నగిల్లుట, అధిక పరిశ్రమ మొదలగునవి. కావున ఈ లక్షణములు గల రోగములన్నీ వాయువు యొక్క ప్రకోపం వలన జనించునని తెలుస్తాయి. మండుతున్నట్లు అనిపించుట, వేడి పాదములు చల్లగా ఉండుట, కారణం లేకుండా కోపం వచ్చుట, కామం, పరిశ్రమ, చెమట, ఘాటైన ఆమ్లపూరితమైన దుర్గంతో ఉండుట, అది శవం యొక్క వాసన వేయుట, మూర్ఛ, విదాహం, తల తిరుగుట, పసుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉండుట, ఇవి అన్నియు మానవునిలో ఉండే పిత్త లక్షణములు.
శరీరం నిగనిగలాడుట, నోరు అంతా తీయగా ఉండుట, పనులు ఆలస్యంగా చేయుట, ఆటంకం, పక్షవాతం కలిగించే తిమ్మిరి, ఎక్కువ సంతృప్తి, అధికంగా కూడబెట్టుట, వాపురోగం, చలి, బరువు, దురదగా ఉండుట, అధిక నిద్రతో పీడింపబడుట, ఇవి అన్నీయు కఫం ప్రేరేపించుట వలన వస్తాయి. రెండు దోషముల కలయిక వలన వచ్చిన రోగములు లక్షణముల యొక్క పోలికలను వలన బట్టి తెలుసుకోవాలి. సన్నిపాతమను రోగమునందు అన్ని లక్షణములు కనిపిస్తాయి. ఎందువలనగా అది అన్ని దోషముల కలయిక వలన వస్తుంది. ఈ దోషములన్నిటికీ శరీరం ఆధారం, మూలాధారం మరియు ధాతువులకు వ్యర్థ పదార్థములకు మూలం. దోషములన్నీ సమానంగా ఉంటే ఆరోగ్యం ఉన్నట్లు, వాటిలో ఏదైనా పెరిగినా తగ్గినా అనారోగ్యమును సూచిస్తుంది. కొవ్వు, రక్తము, మాంసము, మేధస్సు, ఎముక, మజ్జ, వీర్యం ఇవి 7 ధాతువులు. వాయువు, పిత్తం, కఫం అనునవి 3 దోషములు. మలం, మూత్రం మొదలగునవి మలములు, వ్యర్థ పదార్థములు అంటారు. వాయువు చల్లగాను, తేలికగాను, చిన్నదిగాను, సర్వమును నశింపజేసేదిగాను, బలంగా, అస్థిరంగా ఉంటుంది. పిత్తం ఆమ్లంతో కూడినది, ఘాటైనది, వేడిగా ఉండునది, పరిపక్వం కానిది, జీర్ణం కానిది, రోగమునకు కారణం. కఫము తీయగను, ఉప్పగను, నిగనిగలాడుదిగను, బరువుగను, జారునదిగను ఉంటుంది. వాయువు మలాశయమునందును పిరుదలయందు స్థానమేర్పరచుకుంటుంది. పిత్తం జీర్ణకోశమునందలి గుహయందుంటుంది. కఫం కడుపులో ఉంటుంది. గొంతునందు పుర్రెకు సంబంధించిన కీళ్లయందు కఫం ఉంటుంది. ఘాటైన, చేదైన కషాయంతో కూడిన రుచిగల పదార్థములు వాయువును ప్రేరేపిస్తాయి. ఘాటైన, పుల్లదనం, ఉప్పుదనం గల రుచితో కూడిన పదార్థములు పిత్తమును ప్రేరేపిస్తాయి. తీయని, వేడి, ఉప్పుని పదార్థములు కఫమును ప్రేరేపిస్తాయి. వ్యతిరేక దిశలో వీటిని వాడితే ప్రకోపించిన దోషములు అణిచివేస్తుంది. దోషములు వాటి వాటి స్థానములకు తిరిగి వచ్చి రోగమును అణిచి ఉపశమింపజేస్తాయి. తీపి రుచి దృష్టి సామర్థ్యమును వృద్ధి చేస్తుంది. మేధస్సునందలి స్రావములను, ధాతువులను వృద్ధి చేస్తుంది. చివరిలో రుచి చూసిన ఆమ్లం ఉపశమనమును, ఆకలి కలిగించేది మరియు జీర్ణం చేసేది అవుతుంది. ఆకలి కలిగించే చేదు రుచి జ్వరాన్ని, దాహాన్ని తీర్చగలుగుతుంది. వదులుగా ఉండుట, కృశించుట, ఒగరైన రుచి పిత్తమును ప్రేరేపిస్తుంది. అది గోగుతున్నట్లు, గరుకుగా ఉన్నట్లు లోపలికి పీల్చుకుంటుంది. రుచులకు ఆశ్రయమైన మూలికను అది పటిష్టంగా ఉండి తరువాత వచ్చే రోగములకు లేక వాటి ప్రభావమును తగ్గించునంతలో వాడుట మంచిది. విరుద్ధముగాని రుచి కలిగి తరువాత కూడా పనిచేయు మూలికలు అన్ని రకముల మంచి ధర్మములు కలిగి ఉంటాయి. మూలిక యొక్క పటుత్వం అంటే బలం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి చల్లగా ఉండుట, రెండు వేడిగా ఉండుట. పాకం లేక జీర్ణంగా మారుట కూడా రెండు రకములు. ఒకటి తీయగా ఉండుట, రెండు చేదుగా ఉండుట.
వైద్యుడు, మందులు, రోగి, పరిచారక బృందం ఈ నాలుగు ముఖ్యంగా చికిత్స చేయునప్పుడు ఉండవలసినవి. వీటిలో ఏవి లోపించినా మొత్తం వ్యవస్థయే ప్రయోజనం లేకుండా ఉంటుంది. వైద్యుడు తన యొక్క పనిని రోగి యొక్క నివాసం, ఋతువు, వయస్సు, జీర్ణశక్తి, భౌతికమైన శక్తి, అతని స్వభావం, తీసుకొనవలసిన మూలిక, దేహబలం మరియు వ్యాధి వీటినన్నిటినీ బాగుగా అర్థం చేసుకుని చికిత్స ప్రారంభించాలి. ఒక దేశమును సాధారణ దేశం, ప్రాంతం అంటారు. అందు అటవీ ప్రాంతం, జాంగలం మరియు బురద నేలలు, అనూపం రెండునూ ఉంటాయి. రోగి అయిన వ్యక్తి 16 సంవత్సరముల వరకు బాలుడు, 70 సంవత్సరముల వచ్చు వరకు మధ్య వయస్కుడు, తరువాత వృద్ధుడు. జీవితంలోని మూడు అవస్థలలో కఫం, వాతం, పిత్తం క్రమంగా బలపడతాయి. క్షారం, నిప్పు, శస్త్రచికిత్స తప్ప మిగతా ప్రక్రియ బలహీనులయందు, వృద్ధులయందు అవలంబించవచ్చును. బక్కవానికి బృహణం, లావుగా చేయుటకు చికిత్స, లావుగా ఉన్నవానికి కర్షణం, లావు తగ్గించుట, మధ్య రకంగా శారీరకం కలవారికి అట్లే ఉంచుట. ఈ విధంగా శరీరం మూడు రకములుగా ఉంటుంది. రోగి యొక్క బలమును అతని యొక్క స్థైర్యం, వ్యాయామములు, మానసిక వికాసమును బట్టి అర్థం చేసుకోవాలి. ఉత్సాహవంతుడైన సాహసి యొక్క వ్యక్తి ఎటువంటి బలహీనతలు లేక దేహంలో ముడతలు కనబడనీయడు. త్రాగుట, నియమిత ఆహారం తీసుకొనుట తన యొక్క స్వభావమునకు విరుద్ధమైనప్పటికీ అతనికి ఉపశమనం, సంతోషం కలిగించే వాటిని సామ్యం లేక రెండవ స్వభావం అంటారు. గర్భిణీ స్త్రీ కఫమును పుట్టించు ఆహార పదార్థమును సేవిస్తే పుట్టబో బిడ్డ కఫ ప్రకృతి కలిగి ఉంటుంది. వాయువును పుట్టించే ఆహార పదార్థమును భుజిస్తే వాయు ప్రకృతి కలిగి ఉంటుంది. పిత్తం కలిగించే పదార్థములను తీసుకునిచో పిత్త స్వభావం కలిగి ఉంటుంది. సమతూకం గల నియమితమైన ఆహారమును సేవిస్తే బిడ్డ కూడా సమధాతువులతో పుడతాడు. వాత ప్రకృతి గల వ్యక్తి బక్కగా ఉంటాడు, కఠినంగా ఉంటాడు, అతి ఉల్లాసం లేక చపలత్వంతో కూడి ఉంటాడు. అతనికి కొద్దిగా వెంట్రుకలుంటాయి. అతడు కలలో కూడా ఎక్కువగా ప్రేలుతాడు, మాట్లాడతాడు. పిత్త స్వభావం గల వ్యక్తి కోపంతో ఉంటాడు, పండితుడై ఉంటాడు, ఎక్కువగా చెమర్చుతాడు. అతని యొక్క జుట్టు నడి వయస్సులోని తెల్లగా మారుతుంది. అతడు తీవ్రంగా మండే వస్తువులను కలలో చూస్తాడు. కఫ స్వభావం గల వ్యక్తి స్థిరమైన మనస్సు గలవాడు, తక్కువగా మాట్లాడేవాడు, తక్కువ స్వరం, ఉల్లాసం కరుపుస్తాడు. అతనికి నిగనిగలాడే జుట్టు ఉంటుంది. కలలందు అతడు నీటిని, కొండలను చూస్తాడు. ఒక వ్యక్తి గనక రెండు లేక మూడు దోష లక్షణములు ప్రదర్శిస్తే అతని మిశ్రమ స్వభావం కలవానిగా నిర్ణయించాలి. విశేష లక్షణములు విశేష దోషమును బట్టి ఉంటాయి. కఫం, వాయువు, పిత్తం ప్రకోపిస్తే జీర్ణశక్తి మందగిస్తుంది, తీవ్రంగా ఉంటుంది, లేక క్రమంగా ఉండదు, లేక సాధారణంగా ఉంటుంది.
అసమతూకంలో ఉన్నను పై విధంగా ఉంటుంది. సాధారణ పరిస్థితిని కాపాడాలి. క్రమంగా లేని దానిని వాయువును అణిచివేసి నయం చేయాలి. తీవ్రమైన దానిని పిత్తమునకు విరుగుడు అయిన వాటిని వాడి నయం చేయాలి. మందగించిన వానిని శ్లేష్మం తొలగించి నయం చేయాలి. జఠరాగ్ని మందగించుట వలన అజీర్ణం కలిగి అది అనేక రోగములకు మూల కారణమవుతుంది. అజీర్ణం 4 రకములు: ఆమం, ఆమ్లం, రసం, విష్టంభం. అమ అను పేరుగల అజీర్ణమునందు కలరా, గుండె కొట్టుకుని వేగం తగ్గుట మొదలగునవి వస్తాయి. దీనికి విరుగుడు వచ అను మూలికను నీటిలో అరగదీసి ఆ కడుగుతో వాంతి కలుగునట్లు చేసి కక్కించాలి. ఆమ్లం వలన వచ్చు తారుమారులు వీర్యస్ఖలనం స్రవించుట చేయుట, తల తిరుగుట, మూర్ఛతో పడిపోవుట, అధిక దాహం ఇవి కనపడతాయి. దీనికి విరుగుడు మరగని నీరు, చల్లని నీరు త్రాగుట మరియు చల్లని గాలి పీల్చుట. రసమునకు సంబంధించిన అజీర్తి యందు మేధస్సునందలి స్థానములు పాడుగుట, అవయవములందు విరుగునట్లు నొప్పి, తలయందు మందతనం, ఆహారమునందు అయిష్టత. దీనికి విరుగుడు పగలు పూర్తి నీరు త్రాగుట మానేయాలి. విపరీతమైన నొప్పి, సాగినటువంటి ప్రేగులు విష్కంభం అను అజీర్తికి చిహ్నం. దీని వలన మలమూత్రములు అణిచివేయబడతాయి. ఈ సమస్య యందు చెమట పుట్టించే మందులు త్రాగుటకు ఉప్పు నీరు విరుగుడుగా పనిచేస్తాయి. ఆమం, ఆమ్లం మరియు విష్టబ్ద మును అజీర్తులు క్రమంగా కఫం, వాతం, పిత్తముల వలన కలుగుతాయి. బుద్ధిమంతుడు వీటిలో ఏ ఒక్క దానిచే పీడింపబడినను ఇంగువ, సొంఠి, ఉప్పు ముద్ద చేసి పొట్ట చుట్టూ రుద్దాలి. అప్పుడు పగలు ఒక కునుకు తీయాలి. అన్ని రకముల అజీర్తులు తొలగిపోతాయి. రోగకరమైన వస్తువులను వాడుట వలన జబ్బులు వస్తాయి. అందుచే రోగకర వస్తువులను వదిలిపెట్టాలి. తేనెను తీసుకున్న తరువాత వేడి నీరు త్రాగితే ఆహారం మంచిగా జీర్ణం అవుతుంది. వెదురు చిగుళ్ళు, పెరుగు, చేప వీటిని పాలతో తీసుకొనరాదు. వాటితో పాలకు సరిపడదు. పెద్దవైన 5 మూలికల వేర్లు బిల్వం, సోణ, గంభారి, పాటల గణికారిక ఇవి ఆకలి పుట్టిస్తాయి మరియు కఫమును వాయువును పారద్రోలుతాయి. చిన్న పంచమూలములైన మూలికలు శాలపర్ణి, పృశ్నిపర్ణి, 2 రకముల బృహతి మరియు గోక్షుర అనునవి. అవి అధికంగా ఉన్న వాయువును పిత్తమును హరిస్తాయి. వాటి లక్షణం లైంగికంగా ఉత్తేజపరుచుట. ఈ రెండు వర్గములను కలిపి దశమూల మూలికలంటారు. సన్నిపాతమునకు సంబంధించిన అన్ని రకముల జ్వరములను ఇవి నయం చేస్తాయి. అవి దగ్గుకు, ఆస్మాకు, నిద్రమత్తునకు, పక్క నొప్పులకు బాగుగా పనిచేస్తాయి.
ఔషధములతో తయారు చేసిన నూనెలు, నెయ్యి, మెత్తటి ముద్దలు ఇవి అలక అను రోగములను నయం చేయుటకు బాగుగా పనిచేస్తాయి. మూలికలన్నిటికీ 4 రెట్లు నీటితో మరగబెట్టి నాలుగవ వంతు వరకు తగ్గించాలి. దీనికి 4 రెట్లు వెన్న లేక నూనె మరియు అంతే పరిమాణంలో పాలు కలపాలి. వచ్చిన కల్కం లేక పొడి నూనె లేక వెన్నలో నాలుగవ వంతు ఉండాలి. ఔషధంతో కూడిన ఈ వెన్న బాగుగా వండినది. మూత్రాశయమునందు ఏర్పడు ఇబ్బందులను తొలగించుటకు మంచి ఔషధం. గట్టిగా ఉండే పొడిని శరీరమంతను పూసుకొనవచ్చును. మెత్తని రేణువులను తుమ్ములు వచ్చుటకు నస్యం వలె వాడుతారు. అధికమైన లావైన శరీరం మరియు జ్ఞానేంద్రియములు వీటిని గురించి బాగుగా యోచించాలి. అవి గనుక సరిగా పనిచేస్తే ఆరోగ్యం బాగుగా ఉన్నట్లు తెలుస్తుంది. దీర్ఘ ఆయుర్దాయమును కోరు వ్యక్తి వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ వ్యక్తి యొక్క జ్ఞానేంద్రియములు పెడత్రోవను పట్టునో అతడు మృత్యుద్వారమునకు నేరుగా చేరుతాడు. వైద్యుని, స్నేహితులను, పెద్దలను అసహ్యించుకునే వ్యక్తి దానికి తగిన విధంగా శిక్ష పొందుతాడు. కాలి మడమ యొక్క ఎముకలు, మోకాళ్ళు, నుదురు, దవడ ఎముకలు, బుగ్గ ఎముకలు నశించినను వాటి ప్రదేశము నుండి కదలినను తొందరలోనే చనిపోతాడు. ఎడమ కన్ను గుంటలో ఉన్నట్లుండుట, నల్లని నాలుక, అందవికారమైన ముక్కు, నల్లని పెదవులు, వాటి స్థానం నుండి జారిన పెదవులు, నల్లగా మారిన ముఖం, ఇవి అన్నియు మృత్యువు మరణమునకు చిహ్నములు. అందుచే అటువంటి రోగులను వదిలివేయాలి. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండ యందు వైదిక శాస్త్ర పరిభాష అనే పేరు గల 168వ అధ్యాయం సమాప్తం.